ఆ యొక్క గీత దాటి ఆ గీత యువతలకు వచ్చి నాకు భిక్షం వేస్తే మహాప్రసాదంగా భావించి నేను వెళ్ళిపోతాను తల్లి.
జంగమయ్య, మా భర్తలుడు బయటికి పోతేప్పుడు ఈ గీతలు గీసిపోయినాడు, నన్ను బయటికి రావద్దని చెప్పిండు.
ఆ
రాజ్యానికి యుద్ధానికి పోయినాడు, ఈ గీతలు దాటి బయటికి రావద్దని చెప్పి నేను రాను.
ఏ గుయ్యా
ఆ తల్లి, ఆ గీత దాటి వస్తేనే వచ్చి నాకు భిక్షం ప్రసాదిస్తేనే నేను స్వీకరిస్తాను, లేకుంటే నీ ఇంట్లో అపశకునం జరుగుతుంది.
పొలం
నీ తొట్టెల్లో ఉన్న బాలుడు నా సంఖలోకి వస్తాడు, నా జోలలోకి వస్తాడు, నీ రాజ్యం కూలిపోతుంది.
అమ్మా.
మీరంతా మీ మీ యొక్క భర్తలైనా మీ బావలైనా ఆ యొక్క కళింగాపురి పట్టణానికి యుద్ధానికి వెళ్ళారు, వాళ్ళందరూ కూడా యుద్ధంలో ఓడిపోతారు.
అయ్యో
కాబట్టి నాకు ఆ అమ్మ
జంగమయ్యా, జంగమయ్యా ఆగండి స్వామి, తెచ్చి తెచ్చి పెడుతున్నాను.
తీసుకురం.
హే హే లేదు హలో
ఓం హ్రీం క్రీం. ఆ దైవమా, ఆ యొక్క కాలియా कुत्ते का बन के देखना, हमारा साथ में थैली में रख के चलो चलो आ जाओ। वाह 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 गांडला संगी, चलो ए, बहुत काम हो गया है। अभी गांवला संगी के साथ में एक बदमाश का మంచి మంచి మాటలు చెప్పి దాన్ని మనసుతో చంపుతాను కదా.
ఈ నెంబర్ ఉండాలి నేను మా మత చూద్దాం.
ఓం భీం క్రీం
అమ్మా
చలో.
అబ్బా ఎంతటి అమ్మ
ఏ అతిలోక సుందరి, అతిలోక సుందరి అపురూపవతి నా మదియు మొత్తము తనపై ఆలోచిస్తుంది.
వాయ్యా
ఈమెను తీసుకెళ్లి ఆ గాండ్ల సంగి దగ్గర పెడితే అది ఏమిటికి పనికిరాదు.
బా She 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 అక్కర్రా
ఏ బామమణి,
సంగు లే
పద్మిని తరణి సుఖము అలిచ్చి నాతో మాటలాడవే పద్మిని, తరణి సుఖములిచ్చి నాతో. ఇతవుగా నువ్వు చేసి అనట్టే బామని, ఏ బాలనాగు ఇంపుగా నీవిచ్చి అనటుల్లా సొమ్ములన్నీ ఇత్తునే ఇతవుగా నువ్వు నచ్చినట్టే. బామా ఏ బావమణి, నేను
స్వామి
ఫకీరా
నీ అంద చందాలను చూసి నేను నా మరణి బారికి తాళలేకపోతున్నా.
ఎవరివే
ఒక్క చిన్న అవకాశం ఇవ్వు కదా.
అమ్మ, ఎవరివయ్యా?
చెలి, నేను ఎక్కడ వచ్చినా ఎక్కడ ఉన్నదానను, ఎక్కడికి వచ్చినా ఆడవాడు యువలు ఎక్కడ నేను వచ్చినా నాకు ఏం అర్థమైతలేదు చెలి.
ఆడవాడు మన పాంగడపురం మనకి ఏడికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు నాకు అర్థం.
ఎక్కడ వచ్చినాము నాకు ఏం అర్థమైతలేదు.
నీవు తండ్రి, నీవు తండ్రివి, నేను బిడ్డ. ఏమే
నీవు తండ్రివి నేను బిడ్డాను, నీవు తండ్రివి నేను బిడ్డాను, ఇటులా మాట వలదయ్యా. నీవు తండ్రివి నేను బిడ్డాను,
నక్కో నక్కో
విడులా మాట వలదయ్యా. నీవు తండ్రివి నేను బిడ్డాను.
పాపమని దుఃఖించు, పాపమని దుఃఖించుతుంటుంది పడతారు కదా.
క్యావు మారి దుఃఖించుతుంటిని కడకు నన్ను పంపుమా. క్యావు మారి దుఃఖించుతుంటిని.
ఏమే
అయ్యా పకీరా, నన్ను తీసుకొచ్చుట ధర్మం కాదు.
ఏమే
ఈ మాటలు నువ్వు అనుట నాకు న్యాయం అనిపిస్తలేదు.
తండ్రి బిడ్డని
నీవు నీది తండ్రి వయసు, నాది బిడ్డ వయసు,
ఇది ధర్మం కాదయ్యా.
అవును
ఈ పాపం నీకు తగదంటున్నావా?
అవును
నేను నీలాంటి ఒక స్త్రీతో అవమానపడి
అవును అవును చంద్రుడు
మీరు వాడురే
నువ్వు ఎన్ని చెప్పినా కానీ నేను వినను, కానీ అది పాపమే అనుకో, దోషమే అనుకో, ఏమన్నా అనుకో,
దోషం. అవును
అయిపోయినాక ఈ తాళాలతోటి నీకు
కానీ నా కోరిక మాత్రం తీర్చు,
ఆవిడ మామూలుగా. అయ్యో
చీచి, ఇలాంటి మాటలు అనకు సాహెబ్ గారు.
అంతేనా?
ఆ
చలో. ఏ ఎంత చెప్పినా ఆ నారి మన మాట వింటలేదు.
అయ్యా ఏం చేద్దాం మరి?
మళ్ళీ దీన్ని ఆ యొక్క కాళియా కుత్తకు బన్కే
ఇక్కడ చేద్దామా? చాలు బంద్ కరో, బంద్
ఓం భీం శ్రీ.
బంద్ కర్ సంకల్ బోలో బంద్ కర్ బంద్ కర్నా బంద్ కర్నా బంద్
చలో అదే. ఏయ్ దీన్ని ఎంతగానో బతిలాడినా అవకాశం ఇస్తలేదు. రేయ్ ద్రవ్, ఎంతగానో మర్యాదతో బతిలాడితే వింటలేదు.
ఇంటలేదు అది బంద్ కర్ నా కదా.
చలో దీని హిసాబ్ ఇట్లా పెట్టి ఆ గాండ్ల సంగి దగ్గరికి దాన్ని తీసుకెళ్ళి వాళ్ళిద్దరికి పెడదాం పదా.
అవు అది అది అదేం చెప్తూ చూద్దాం.
చలో సాత్ మే ఆ జాओ.
అబ్బా సంగమా, ఓ సంగమా, ఓ సంగము,
అరే నాకు
ఓ వైదే.
ఫిర్
రావమ్మో.
జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
జై.
ఏ గౌండ్ల సంఘ కిదరేది आ जाओ बदमाश, आ जाओ।
అరే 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 అరే
ए देखो इधर, ఏ
ఆయన ఆట
క్యా మోల్సావాను
నీకు తగ్గ సమితిని తెచ్చిన బంచ చూడు, ఇక చూడు అంటే నువ్వు అనాలి నలుగు తెచ్చుడు ఇట్లా
మాటలు అయిపోయినాయి.
కుక్క.
ఈ నల్ల కుక్కను తెచ్చి అంటే కుక్క వచ్చి
ఓ
కుక్కను పట్టుకొచ్చి
ఏయ్ నీకు తగ్గ సమితిని తీసుకొచ్చిన ఇక చూసుకోవే సంగు, ఇక చూసుకో.
ఏయ్ మార్చు, నీళ్ళు నీళ్ళు.
ఏ గౌండ్ల సంగు ఇప్పుడు చూడిగా అది కుక్కను నీకంటే పరమ అందాల రంభ ఊర్వశి మేనకను చూద్దు కదా.
అమ్మో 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 నిన్ను వస్తా.
ఓం భీం క్రీం ఆ జాओ. ए संगे
ఏయ్
तेरे को तेरे को या देख,
ముగ్గురికి ముగ్గురు రుసుకోడు
పాపం
देखो कुत्ते हैं आदमी है, ए,
రుసుకోడు.
అద్మే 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 అద్మే.
आदमी है पक्का। देखो देखो आम के आम को देखा जाए, देखो।
अच्छे बहुत बहुत
పట్టుకుంటా ఆవిడ తీసుకొచ్చి
है? अरे पापम पुण्यम परमात्मा हमारा काम पे नहीं चल रहे तो चल रहे तो नहीं चल रहे चलते तो
అంటే
अच्छा देखो
देखो उधर पहले देखो।
భయ్యా అనుకో అనుకో అంటే అనుకోని కాదు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకో అంటుండు.
అమ్మ వామ్మ
हाँ चलो
ఇట్లా ఈ మూడు భాషలు వస్తాయి ఇద్దరికి ఏమైనా ఉన్నాయా?
పాపాత్ములు ఇట్లు చేయించుకోక ఎవరిలోన.
ఏ ఒప్పలేరా ఎటుపోయింది అది అంటి మగడా.
మరి కళ్ళల్లో కళ్ళు చూసుకోరి.
ఏయ్ ఏ సంగు
సాహెబు
నీ ముందు ఆమెతో ఎట్లా కులుకుతానో జర దేకో దేకో.
అరే దేకేదే ఉంది ఇక దేకుడు
ఏయ్
చలో.
దేకుడు బిడ్డ బిడ్డ ఇక దేకుడు ఏముందయ్యా?
ఏ బామా, ఏ బాలా నాగమ్మ,
ఆయన ఏరాలు
ఏ సాహెబ్ గారు,
ఒక్కసారి నా ప్రేమికురాలు ముందు జర్రా ఏక్ బార్ ప్యార్ కే బతాओ, ప్యార్ కే
మూడు దినాల బాగా మూడు
ప్రియురాలు ప్రియురాలు
బోరు.
జరా
మూడు దినముల బాలంతాను పుట్టబోకును.
సాహెబ్ గారు అలాంటి మాటలు నా నా దగ్గర పనికి రావు, నేను అనలేను కూడా.
ఏమే అంతేనా? చలో నీ మనసులో ఉన్నది ఏందో చెప్పయ్యా.
కావాలి చెప్పు.
అమ్మా, మూడు దినముల బలంతాను మోకుడు నన్ను తెచ్చనే,
తల్లి అయ్యో పాపం బిడ్డ పాప తల్లి పోతాడు
మూడు దినముల బలంతాను వీడు చచ్చు నమ్మనేడు నాదు
వస్తాడు
ఆహా
శాపంబు తగిలియో,
పాప వస్తాడు.
ఏయ్ మా సాప
వీడు చాచు నమ్మనేడు.
నమూనా తగిలి మరణమైన
మన పాపగాలు సస్తాడు.
అమ్మా అమ్మా అమ్మా, నాకు ఒక చిన్న బాలుడు తల్లి. నా బాలుని చూడకు కానకుండా నన్ను భిక్షం అడిగి నన్ను తీసుకొచ్చిండు తల్లి. నా బాలుడు అక్కడ ఏడుస్తుండు తల్లి.
మరాఠ మాయ మరాఠీల బాల్క మేడం తీసుకున్నాను, తీసుకొచ్చేట్టు చేసాం.
నిన్ను కూడా అలాగనే తీసుకొచ్చాడా?
నన్ను అందరూ అలా చేసాం తల్లి.
మనమున తగిలి మరణమైపోవును. నువ్వు కూడా
నిన్న అలా చేసిండా?
మనము నా శాపంబు తలిగి మరణం అయిపోవును.
నువ్వు కూడా
మనము శాపంబోదగిలి మరణమయ్య బొమ్మేట
మల్లవాడు మల్లవాడు మర మరణం అయిపోవును.
మరణమయ్యే బొమ్మేట
దినము ఆలస్యమయ్యి కొనసాగును. దినము ఆలస్యంబు నీ తీరు కొనసాగును.
మరణునాశాపంబోదగిలి
దినము ఆలస్యమయ్యి దినము ఆలస్యమయ్యి నీ రీతిగా సాగును. దినము ఆలస్యమయ్యి నీ రీతిగా పోను.
దినము ఆలసమై నీరుగా బొమ్ములో
దినము ఆలస్యంబు అయి
అమ్మా
ఏ సంగే ఓ గౌళ్ళ సంగే ఆ మీరిద్దరు కలిసి నా పాపము అని పాపము, నీ పాపము ఈ పాపము అన్ని ఆయనకు తగులుతుంటాయి. అన్నిగా మూట కట్టుకొని జోలలు వేసుకొని పోతా పోతా మున్పంపుల కోటమైసమ్మ దగ్గర వదిలేసిపోతా.
పాపాలా
నా మీరు ఎన్ని అన్నా ఏది అన్నా
నీకేం కాదా?
మాయల్ మరాఠీకి ఏకీబీ
స్వామి
పక్కకు సుఖమే
అమ్మా.
పక్కకు సుఖమే వలదంటే నిన్ను బట్టి, వలదంటే నిన్ను బట్టి భస్మం చేసదాను. వలదంటే నిన్ను బట్టి భస్మం చేసదాను.
ఏ బాలా నాగు,
సాహెబ్ గారు,
నా మాట ఇను, లేకపోతే నా మంత్రతంత్రంతో భస్మం చేస్తా. చలో పన్నెండేళ్ళ వ్రతం.
ఏ ఉండరే మాకు
ఫకీరు పన్నెండేళ్ళ వ్రతము నేను పట్టియుంటిని సాయాబో, పన్నెండేళ్ళ వ్రతము నేను
అయ్యమే ఆహా అచ్చా, పన్నెండేళ్ళ వ్రతం
పట్టియుంటిని సాయాబో, పన్నెండేళ్ళ వ్రతము నేను
పట్టి ఉంటే సాయాపో కన్నులు ఎర్ర చేస్తే కాలిపోతుంది.
కన్నులేరానా చేసి తేను కాలిపోదురా సాయాబో,
ఆహా ఏమి
కన్నులేరానా చేసి తేను.
ఏమి ఏయ్
సాయాబు గారు, నేను ఒక నా కళ్ళు ఎర్రగా చేసిన నువ్వు భస్మమైపోదుగాక.
ఏ ఇద్దరు ఏ ఆద్మీ ఇద్దరు క్యా బోలా క్యా బోలా కన్నులు ఎర్ర చేసితే
అయ్యా అంటే కన్ను ఏడు చేసినా అంటే కాలు కోసం అయిపోతాడట, ఆ ముట్టుకోవద్దట, చలుకోవద్దట.
కైసా ఫిర్ కైసా?
అరే నై పక్కన నై పక్కన అయ్యా, నాకు పక్కన నై పక్కన లేకపోతే
అరే పన్నెండేళ్ళ రథం
పన్నెండేళ్ళ వ్రతం పట్టింది, కన్నులు ఎర్ర చేసితే కాలిపోతావు సాయబ్.
రథం ఆ రథం నీకు హాయి అయిపోయింది.
అయిపోయినాక ముట్టుకో.
అరే
మరి ఇదేం చేద్దాం మరి? మరి వచ్చి ప్రాబ్లం వచ్చే
बहुत प्रॉब्लम है। ए गावला संगीत राव बंद चत इधर आओ जी।
అప్పుడు చూసుకుందాం.
ए ए संगीत चलो आ जाओ।
మరి స్వామి మరి ఆమె నాకు ఇష్టపడి రాదు,
ए इधर आओ।
ఆమె నాకు ఇష్టపడి రాదు
సాహెబు
ఓ బాలా నాగమ్మ పన్నెండేళ్ల వ్రతం పట్టిందంట.
ఉంది అప్పటిదాకా ఏముంటుంది?
అది కన్నులు ఎర్ర చేసితే నేను కాలిపోతానట.
అవును
एक बार देखो उधर पूरा मैसेज लेके आओ पहला।
చెప్పు బతలాడు బతలాడు చెప్పు
చలో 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 జల్దీ జల్దీ
చెప్పు
అమ్మా
చెప్పమ్మా,
దాని వివరణ మొత్తం చెప్పాలి.
ఇట్లా ఇట్లా చెప్పమ్మా,
ఎట్లా పన్నెండేళ్ళ వ్రతం ఏంది, కన్నులు ఎర్ర చేస్తే కాలిపోతుంది ఏంది, పూరా పూరా మెసేజ్.
చెప్పు.
నువ్వు అన్నమాట విన్నామా పక్కీరాయనను
అమ్మా రథం రథం పట్టినాను తల్లి.
పన్నెండు ఏళ్ళ రథం పట్టినావా?
నేను ఒక పన్నెండు సంవత్సరాలు ఆ రథం పూర్తి అవుతుంది. నేను పన్నెండు సంవత్సరాలు ఆ రథం పూర్తి అయితే వరకు పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఆ పన్నెండు సంవత్సరాల తర్వాత నేను దగ్గరికి వస్తానని చెప్తాను తల్లి.
అది బద్మాష్ చెప్తుందో నిజం చెప్తుందో నేను అంజనం చేసుకొని చూస్తా.
అరే ఉన్నారు
ఓం హ్రీం హ్రీం. ఏ సంగు ఆ యొక్క మూడు దినంలో బాలంతా అంటే
అవును
వీళ్ళ దాంట్లో స్నానం చేయక ఉంటే అలాంటి స్త్రీని ముడితే మహాపాపం, మహాపాపం తప్పు.
అవును ముప్పై అవును మాకు తప్పు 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 చాలా తప్పు. ముప్పై ముప్పై రోజులే
మూడు రోజుల బాలంతా స్నానం చేయండి ముడితే పెద్ద పాపం.
ముట్టొద్దు, పెద్ద పాపం తప్పు.
ఓకే, మేరా గురు भी एक बार देखता हूँ, बात करता हूँ.
గురు బోలా तुम्हारा
చలో, కన్నులు ఎర్ర చేస్తే బోలో, కన్నులు ఎర్ర చేస్తే కాలిపోతావు సాయబ్,
సరే పోలేను
నేను మహా ప్రతివ్రతను, అలాంటి ముచ్చట్లు నాకు తెలియవు. నేను ఒక నాకు కోపంతో నేను కళ్ళు చూసి కళ్ళతో చూసిన భసం అయిపోతాడు కదా,
అదే
ఆట్ భస్మమైపోతావు.
అయిపోతావు కదా.
ఆయన మంత్రం కింద నువ్వెంత, ఆయన మంత్రం కింద.
కాలిపోతాడు.
ఏ గౌళ్ళ ఇంటివా ఏ సంగు, ఇంటివా గౌళ్ళ సంగు, ఈ బాల నాకు మాటలు. ఇంటివా గౌళ్ళ సంగు, ఈ బాల నాకు మాటలు. కంటినే బెదిరించి కథము చేస్తాదట. ఏ సంగు జర ఇధర్ आओ, एक बार ప్యార్ కర్తుంది, జరా జాओ.
అరే
అరే అరే అరే, ఈ బాలనాగేంది, మూడు దినంలో బాలంతేంది, పన్నెండు సంవత్సరాల వ్రతమేంది.
అవును
నేను ఇంత కష్టపడి ఒక్కసారి అన్నా, ఒక్కసారి అన్నా ప్యార్ కర్తూ బోలుతూ నై ఛాన్స్ ఛాన్స్ నాది.
అరే పిల్లలు నీకు లొల్లి లొల్లి
జర్ర పూర్తిగా నాకు మీ సంస్థ మీద చెప్పే జర ప్యార్ కర్తాం.
ఓయా. అరే సరే
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
అరే జోరు వచ్చు వరకు అరే పిల్లలు
నాదో పక్కి పక్కి
నాదు పక్కిన వినుము
ఇంకా మంచి పానములు ఇచ్చేదావు సరుగున ముట్టుకుంటే.
పరగుణాను ముట్టుకుంటే పానంబో నిధికా
అచ్చా
పరగానేమో ముట్టుకుంటే. ఓహో సాయాబు, నువ్వు సరగున ఆ తల్లిని ముట్టుకుంటే నీ పా నీ ప్రాణం పోతుంది కదా.
ఏమి
ఏమో చెప్పలేను స్వామి,
అమ్మా, అంతేనా సంగు?
స్వామి చెప్పలేను.
అంతే.
అబ్బా, నేను ఒకసారి అంజనం వేసుకొని చూసే. ఓం భీం క్రీం.
చూసుకో, ఎన్నిసార్లు చూసుకో.
అబ్బా, ఏ సంగీ అచ్చాద్మి, మంచి నిజం చెప్పింది.
కరెక్టేనా? అచ్చి బాధ అచ్చి బాధ బోలియాను
లేకపోతే నేను ముట్టుకుంటే భస్మం అయిపోతుంది.
అబ్బా సంగుకు ఆగమైపోతుంది.
అబ్బబ్బబ్బబ్బ, క్యా బాత్ రే. చాలా చాలా చాలా. సంగి మంచి మాట జత్తివి, సంగి మంచి మాట జత్తివి, సత్యవాణి బతికీతి. పాడరే. సంగి మంచి మాట జత్తివి, సత్యవాణి బతికీతి.
రంగైనా ఈ నారిని వేరే బంగ్లాలో ఉంచావే. రంగైనా ఈ నారిని వేరే బంగ్లాలో ఉంచావే.
వస్తా వస్తా.
సంగి జస్ట్ టార్గర్తం, జల్దీ జల్దీ జర్ర వేరే బంగ్లాలో అంటూ ముట్టు మనకు వద్దు,
పక్కేరా అంటే వేరే బంగ్లా వేరే బంగ్లా మాట్లాడుతున్నా.
వద్దు వద్దు,
ఎంతనే జల్దీ
సరే తీసుకోవచ్చు.
వేరే బంగ్లా వెళ్దాం.
చలో చలో లేక జాओ.
అమ్మ రావే బాలా నాగమ్మ ఆజ్ఞ ఇచ్చే సాయాబో.
ఇది చెప్పు.
అమ్మ రావే బాలా నాగమ్మ ఆజ్ఞ ఇచ్చే సాయాబో.
తిమ్మి తోటలోన ఉంది, తిమ్మి తోటలో ఉంది, తిమ్మి తోట
ఈ తోటలో నా నిన్ను
బంగ్లాలో ఉంచదాము. తిమ్మి
ఈ తోటలో నా నిన్ను బంగ్లాలో ఉంచేదాను.
మంచిదమ్మా నువ్వు చెప్పు.
అమ్మా
ఏమి
అమ్మా
అమ్మా తల్లి, ఆ యొక్క సాయిబు మనకు ఆజ్ఞ ఇచ్చుండు, నిన్ను బంగ్లాలో.
మీకు ఆజ్ఞ ఇచ్చిన ఆ యొక్క తిమ్మి తోటలో తిమ్మి తోటలో ఏకైక బంగ్లా ఉంది.
ఆ
ఆ బంగ్లాలో తీసుకెళ్లి బాలానాగుకు ఏమి కావాలన్నా, ఏది ఏ ఆ వ్రతానికి ఏమి కావాలన్నా అన్ని ఆర్డర్ పెట్టేసాయి, నాకు చెప్పేసాయి, అన్ని ఆర్డర్ పెట్టేద్దాం.
నేను అలసిపోయి నేను అలసిపోయి అమ్మని తీసుకో కూర్చోబెడతా.
సరే.
ఓకే చలో.
అమ్మ పో పోదాం అమ్మ, పోదాం అమ్మ, పోదాం అమ్మని తీసుకోపోతా.
నేను పాట.
నన్ను నీవు పోతేవారా మంచిదమ్మా నీవు చెప్ప.
అమ్మా నీవు చెప్పిన మాటలన్నీ విందును,
మంచి
అమ్మా నీకు చెప్పిన మాటలన్నీ విందునమ్మా.
మంచిదమ్మా నీవు చెప్పిన మాటలన్నీ నేనిందో.
అంచితముగా పూజకు అంచితముగా పూజకు ఏర్పాట్లు చేయండి. అంచితంగా పూజకు ఏర్పాటు చేయండి.
అచితముగా పూజ కొరకు ఏర్పాటు చేయండి.
మంచి
ఈ అంచితముగా పూజ కొరకు పూజలు చేయండి.
చేస్తానమ్మా.
అమ్మా
అమ్మా తల్లి,
మంచిదమ్మా, నేను పూజ చేస్తుంటాను, ఆ పూలు మాత్రం తెచ్చి ఇవ్వండి.
నువ్వు తెచ్చిస్తాను, బంగ్లాలో ఉండు తల్లి.
నేను తెస్తాగా, నేను తెస్తా పూలు, అన్ని పూలు తెస్తా.
చలో
తీసుకురా అమ్మా,
అన్నొద్దు బార్వద్దు.
రాజు మధ్యలో పువ్వులు అన్ని తెస్తాగా అమ్మా.
వద్దిరాజు, కార్యవద్దిరాజు.
అన్ని తీసుకురా తల్లి.
ఫకీరా
ఏమి
ఎక్కడున్నారా?
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు?
నా భార్యని ఎత్తుకెళ్ళి నువ్వు నువ్వు మాయం చేసుకొని నా భార్యని ఎత్తుకెళ్ళావు కాబట్టి నేను దూరాలు కూడా దూరాలు కూడా వచ్చే వరకు నువ్వు అంత చూద్దామని వచ్చిర్రా పకీరా.
అంతేనా?
ఆ
రేయ్ కార్యవతి రాజా, నిన్ను ఒక భస్మంతో నిన్ను మొత్తం మట్టిలో కల్పిస్తాను కదా.
ఆ
భూపాపలక్ష్యమే ఉన్నదో తెలుపు, భూపా భూపా మీ లక్షణమేమి తెలుపు. నన్ను నన్ను గెలవలేవు నువ్వు చోరా, నన్ను గెలవలేవు నువ్వు చోరా. యుధంబున రగని చేతను ఫలము చేతను ఎడవుగా ఇప్పుడు భూపాకుల లక్షణమే. ఏమి నీ యొక్క మనసు
ఏమంటున్నావు? నా భార్యని తీసుకొచ్చి నువ్వు నా తోటి నువ్వు ఏమో మాటలు మాట్లాడుతున్నావు వాటి నిన్ను ఇచ్చిపెడతానరా.
ఓరి దుర్మార్గము మీరి,
ఓరి దుర్మార్గ నన్ను మితిమీరి, ఓరి దుర్మార్గ నన్ను మితిమీరి,
ఓరి
ఓరి దుర్మార్గ నన్ను మితిమీరి,
ముట్టు చెందిన గడియ లోపల ముట్టు చెందిన ఎతాయి
ముతి చందదా గడియలోప. ఏయ్ ఫకీరా, నువ్వు ముతి చెందుతావురా గడియ లోప నేను ముతి చేసిపోతాను కదా.
ఏమే అంతేనా?
నా భార్యను తీసుకొచ్చి నువ్వు నన్ను ఏదో చేసినావు కాబట్టి నిన్ను ఇష్టపెడతానరా. ఎందుకు వచ్చిన అనుకుంటావురా?
మూతి కాదే మురికి జంతు.
రేయ్ ఏయ్ భూతి మంత్రించి తుచ్చతను రోరి, భూతి మంత్రించి చంపెదను రోరి. ఈ భూతల మందున రోరి, ఈ భూతల మందున రోరి, నా ఈ భూతల మందున రోరి ప్రఖ్యాతి ప్రఖ్యాతి తెలుసు రోరి.
ఏ పకీరా,
అందున బలము తీరదను గడియ లోపల అడుగుగా విశద యుగము.
ఏమంటున్నారా పకీరా? నా భార్యని తీసుకపోయి నువ్వు ఏదో రకంగా నువ్వు ఏదో ఇది చేస్తున్నావు కాబట్టి నన్ను జయించేవాడవారా?
అంతేనా?
మేము ఏంది మా కథ ఏంది? మేము రాజాది రాజులం, మేము ఎవరినైనా కథం చేసేవారం రా మేము.
అంతేనా?
ఆ
దుష్ట బాణం
అరే దుష్ట నీ పానము శతవిష్ట,
ఆడు ఇదే అదంటే
దుష్ట నీ పానము శతదుష్ట, దుష్ట నీ పానము ఎరవిష్ట,
అష్టతమ్మున నిన్ను పెడతాను.
కష్టతముగా నిన్ను ఇడువరా.
లోకమా వేచదను.
ఏమి
పానము శతావిష్ట. రే పకీరా, నీ పానం తీసేదాకా మాత్రం నేను వదిలా.
ఏమి
నా భార్యను తీసుకొచ్చినావు కాబట్టి నీ పానం తీసేదాకా వదిలా నేను.
అంతేనా?
అయ్యా టెంట్లో పలగొట్టే
బస్మందేనా?
పాప.
ఓ భీమ్ శంభో కాశీనాథ.
అయ్యో
నువ్వెంతరా? నువ్వెంత?
నేనా?
నిన్ను, నీ అన్నలను, నీ తమ్ములను, నీ పానుగంటి రాజ్యాన్ని
ఏమనుకో అంతా
అందరి ఏ నెరాలు తోపుడు కూడా.
బడిలో ఉన్నటువంటి చిన్న పిల్లల్లాగా ఏనరాళ్ళని చేసిన.
అయిపోయింది.
నువ్వెంతరా నా అనుభవంలా?
రాజు అని గాడారా పలుడనే వీడరా బాలవద్ది రాజు నేనే గాడారా
మళ్ళా సార్ రానిగా
మా సాగరియాలి కానీ
బలుడాలుడా పరమదయాలుడా పాలుడా లోలుడా పరమదయాలుడా.
ఈ సమయమున ఇటకారు
ఈ సమయం కర్ణ
సూర్యుడని వినరా దొరక దండి వీరుడని విన.
సూర్యుడనే వీణరా దొరక దండి సూర్యుడనే గానారా. రే ప్రధాని,
ఓ మహారాజా.
వామ్మో వామ్మో.
నా నామాంకితం విన్నావా?
ఇల్లు అయ్యా కొద్దిగానే సగం ఇల్లే సగం ఇల్లే ఇంకా సారీ.
ఏం చేద్దాం మరి?
నా పేరు బాలవద్దిరాజు అంటారు కదా.